తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే వృత్తికి సంబంధించిన విషయాలలో ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ కూడా ఆ విషయాల్లో మీరు చాలా చక్కగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మీ యొక్క శత్రువులు పెట్టే ఇబ్బంది విషయంలో మీరు ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం. అలాగే మీ యొక్క స్నేహితులు, సన్నిహితులు మొదలైన వారి యొక్క సలహా సంప్రదింపులు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలి. అలాగే మీ యొక్క శక్తి సామర్థ్యాలను పెంచుకునే విధంగా కృషి చేయాలి. ఏవి ఎలా ఉన్నప్పటికీ ముఖ్యంగా స్త్రీలతో విభేదాలు రాకుండా కూడా తగిన విధంగా మీరు చేసే ప్రదేశాల్లో అపార్థాలకు లోను కాకుండా, గొడవలు లేకుండా జాగ్రత్తలు ఒకటి తీసుకోవాలి. శత్రువులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని మీ తెలివితేటలతో, మీ యొక్క కొలీగ్స్ సహకారంతో దాన్ని అధిగమించే విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు పెడితే అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, జీవిత భాగస్వామికి అభివృద్ధి, మీరు ఇంతకాలం ఎదురు చూస్తున్న విషయాల్లో ఒక చక్కటి పరిష్కారం లాంటిది లభించడం అనేది, అలాగే వాహనానికి సంబంధించిన విషయాల్లో మీరు ఒక చక్కటి నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళడం, ఇష్టపడిన వ్యక్తులతో అనుకూలమైన వాతావరణం గడపడం, సంతానానికి సంబంధించిన విషయాలు, వారి యొక్క అభివృద్ధి, ఆత్మీయులు మొదలైన వారితో కలిపి ఒక మంచి ప్రదేశంలో ఏదైనా విందు వినోదాలు లాంటి దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి ప్రయత్నాలు చేయడం అనేది, అలాగే విద్యార్థులకి విద్యకు సంబంధించిన విషయాల్లో ఒక చక్కటి వాళ్ళ ప్రతిభకి గుర్తింపు, గౌరవం మొదలైనవి రావడం మొదలైన దానికి ఆస్కారం ఉంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనస్సు రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళకి ముఖ్యమైన వ్యవహారాల్లో అంటే ఏదన్నా శత్రు రోగ రుణాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, న్యాయ సంబంధమైన విషయాలు కావచ్చు, రోగనిరోధక శక్తి పెంచుకునే విషయాలు, ఇవన్నీ కూడా చాలా వరకు మీ వ్యక్తిగత అభివృద్ధి కొరకు మీరు చేసే విషయాలలో ఏదో తెలియని ఆటంకాలు, ఇబ్బంది పెట్టే మనుషులు, వాతావరణం ఎదురవుతున్నప్పటికీ కూడా మీరు చక్కగా తెలివిగా ప్రయత్నాలు చేసి దాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. అలాగే లోన్లు తీసుకునైనా సరే కొత్త వాహనానికి సంబంధించి కానీ, గృహానికి సంబంధించి కానీ, స్థిరాస్తులకు సంబంధించిన ప్రయత్నాలు అనేవి చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది.